నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నుంచి హైదరాబాద్ వెళుతూ ఉన్న ఒక బస్సు మరియు లారీ ఢీకొని నలుగురు మరణించడం జరిగింది. వివరాలేకి వెళితే ఒక ప్రైవేటు ట్రావెల్ బస్సు ముందు వెళుతూ ఉన్న లారీని ఢీకొట్టడంతో నలుగురు దుర్మరణం చెందగా పద్నాలుగు మంది తీవ్రంగా గాయపడిన ఘటన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం మాచారం వద్ద నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ వద్ద ఉన్న బ్రిడ్జి పైన శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. ఢీకొన్న వేగం దాటికి బస్సు డ్రైవరు తలా మొండం నుంచి వేరుపడి లారీ పైన పడింది. డిఎస్పి వెంకటేశ్వర్లు గారు, సిఐ కమలాకర్ గారు తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని వైఎస్ఆర్ కడప నుంచి హైదరాబాద్కు వస్తూ ఉన్న ఒక ప్రైవేటు ట్రావెల్ బస్సు కర్నూలు నుంచి హైదరాబాదుకు రాతి పౌడర్ తరలిస్తూ ఉన్న లారీని వెనక నుంచి బలంగా ఢీకొట్టింది. ప్రమాదంలో కడప జిల్లా చెన్నూరు మండలం కనపర్తికి చెందిన బస్సు డ్రైవర్ నరసింహ యాభై సంవత్సరాలు, అతని వెనక సీటులో కూర్చున్న మియాపూర్కు చెందిన జి రాధిక నలభై తొమ్మిది సంవత్సరాలు, కూకట్పల్లికి చెందిన కె లక్ష్మీదేవి అరవై ఐదు సంవత్సరాలు సీటులోనే ఇరుక్కుని అక్కడికక్కడే మృతి చెందారు. వరుసకు అత్తాకోడళ్ళైన వీరు కడపలో శుభకార్యానికి వెళ్లి వస్తూ ఉన్నారు. తీవ్రంగా గాయపడిన పదహైదు మందిని మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా కడప జిల్లా కేంద్రానికి చెందిన క్లీనర్ నరసింహులు నలభై ఏడు సంవత్సరాలు చికిత్స పొందుతూ మృతి చెందారు. అలాగే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతులు రాధికా భర్త రామకృష్ణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. బస్సు డ్రైవర్ అజాగ్రత్త, అతివేగం కారణంగా ప్రమాదం జరిగినట్లు డిఎస్పీ గారు తెలిపారు. ఈ ప్రమాదంతో దాదాపు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరడంతో హైదరాబాదు వెళ్లే వాహనాలు వంతెన కింద నుంచి దారి మళ్లించామని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ ట్రావెల్ బస్సులు ఇటీవల కాలంలో మనం చూసుకుంటే అతి వేగంతో వెళుతూ అమాయక ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. కాబట్టి ట్రావెల్ బస్సు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీ పైన ఒత్తిడి ఉన్నా సరే కానీ ఒక అర్ధ గంట గంట ఆలస్యమైనా సరే కానీ జాగ్రత్తగా సురక్షితంగా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.